ఈ 34 నియోజకవర్గాల్లో కూడా మనకొక ప్రతినిధిగా ఉండగలిగే ఒక అవకాశం ఉన్నది. అందుకోసమే మనం దీంతో ప్రారంభిద్దాం. రాబోయే యొక్క శాసనసభ ఎన్నికల్లో telangana లో సైతం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావడం ఖాయమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అది రావడం కోసం ఇది పునాది, ఇది ప్రథమం. కాబట్టి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీకి 5 ఏళ్లు చూడవలసిన అవసరం లేదు. అన్నం ఉడికిందా లేదా అంటే ఒక గింజ పట్టుకుంటే తెలిసిపోతుంది. కాబట్టి ఇవాళ 5 నెలల్లనే కాంగ్రెస్ పార్టీ తన విశ్వసనీయతను కోల్పోయింది, తన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి కనిపిస్తున్నది. అందుకోసమే మిత్రులారా, ఈ రోజున యొక్క పరిస్థితులలో ఈ స్థానాన్ని గెలిపించడంలో మీరందరూ కూడా కీలక పాత్ర వహించాలని, అందరం నిజాయితీతో తప్పక మనం అనుకున్న మనకు ఎన్ని ఓట్లయితే ఏ పోలింగ్ బూత్ అయితే ఉంటుందో దాంట్లో ఒక టీమ్స్ గా ఏర్పడి అందరు కలిసి వెళ్ళి ఆ ఓటర్లను కలవాలని, తద్వారా మనం ఇక్కడ మెజారిటీ ఓట్లు సాధించాలని నాకు సంపూర్ణ విశ్వాసం ఉన్నది. ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గంలో సైతం పోలైన వాట్లల్లో 80% ఓట్లు మనకు వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.